హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో త్రీ వెరైటీస్ ఐస్ క్రీమ్స్ మీకు తయారు చేసి చూపించబోతున్నాను. మరి ఈ ఐస్ క్రీమ్స్ బరువు తగ్గాలనుకునే వారికి, హెల్తీగా తినాలనుకునే వారికి ఎటువంటి క్రీమ్ కానీ మిల్క్ కానీ షుగర్ కానీ వాడకుండా ఎంతో ఈజీగా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ ఐస్ క్రీమ్స్ని రెండే రెండు పదార్థాలతో అతి తక్కువ ఖర్చుతో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ మూడు రకాల ఐస్ క్రీమ్స్ని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక ఐదు అరటిపళ్ళు తీసుకొని ఈ అరటిపళ్ళు మీద ఉన్న స్కిన్ తీసేసుకొని ఈ అరటిపళ్ళుని చిన్న చిన్న స్లైసెస్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మూడు అరటిపళ్ళు బనానా ఐస్ క్రీమ్లోకి వేసుకోవాలి. మిగిలిన రెండు అరటిపళ్ళు మ్యాంగో ఐస్ క్రీమ్లోకి, స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ బనానా స్లైసెస్ని ఒక స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్ తీసుకొని ఈ బాక్స్లోనికి మొత్తం వేసేసుకోవాలి. ఐదు అరటిపళ్ళని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని బాక్స్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ మీద మూత పెట్టుకొని ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఎనిమిది గంటల సేపు ఈ బాక్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మ్యాంగోని తీసుకొని ఇప్పుడు ఈ మ్యాంగో మీద ఉన్న స్కిన్ తీసేసుకొని ఇప్పుడు ఈ మ్యాంగోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు ఒక స్టెయిన్లెస్ స్టీల్ బాక్స్లోని ఈ మ్యాంగో ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ మీద మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఎనిమిది గంటలు ఈ బాక్స్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రాబెర్రీస్ని రెండు వందల గ్రాములు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న స్ట్రాబెర్రీస్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీస్ని కూడా ఎనిమిది గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఎనిమిది గంటలు అయిన తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బనానా స్లైసెస్ బాక్స్ని తీసుకొని రూమ్ టెంపరేచర్కి ఒక పది నిమిషాలు రానివ్వాలి. ఇప్పుడు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మూడు బనానా స్లైసెస్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టీ స్పూన్ల వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తీపికి రెండు టేబుల్ స్పూన్ల వరకు తేనె వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా ఒక స్మూత్ టెక్స్చర్ వచ్చే వరకు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని ఇప్పుడు ఈ గాజు బౌల్లో ఈ బనానా ఐస్ క్రీమ్ని వేసేసుకోవాలి. ఇప్పుడు గార్నిషింగ్కి కట్ చేసిన జీడిపప్పుని ఈ బనానా ఐస్ క్రీమ్ మీద వేసుకోవాలి. ఈ బనానా ఐస్ క్రీమ్ని ఒక సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసుకొని ఇప్పుడు ఈ బనానా ఐస్ క్రీమ్ని డీప్ ఫ్రీజర్లో నాలుగు గంటల వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎనిమిది గంటల ముందు డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్న మ్యాంగో పీసెస్ బాక్స్ని తీసుకొని పది నిమిషాలు రూమ్ టెంపరేచర్కి రానివ్వాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత అదే మిక్సీ జార్లో ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రోజన్ మ్యాంగో పీసెస్ని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఫ్రోజన్ బనానా స్లైసెస్ని కూడా ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మనకు తీపికి రెండు టేబుల్ స్పూన్ హనీ కూడా వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్సీ జార్ మేము మూత పెట్టుకొని వీటిని అన్నీ కూడా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా వీటిని అన్నీ కూడా స్మూత్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని ఈ బనానా ఐస్ క్రీమ్ని గాజు బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని గాజు బౌల్లో వేసుకున్న తర్వాత గార్నిషింగ్కి కట్ చేసిన జీడిపప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ మీద సిల్వర్ ఫాయిల్ కవర్ చేసుకొని మ్యాంగో ఐస్ క్రీమ్ని ఒక నాలుగు గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎనిమిది గంటల ముందు డీప్ ఫ్రీజర్లో పెట్టుకున్న స్ట్రాబెర్రీ పీసెస్ బౌల్ని తీసుకొని పది నిమిషాలు రూమ్ టెంపరేచర్కి రానిచ్చి అదే మిక్సీ జార్లో స్ట్రాబెర్రీ పీసెస్ని వేసేసుకోవాలి. దీంట్లోనే మిగిలి ఉన్న ఫ్రోజన్ బనానా పీసెస్ని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు తీపికి రెండు టేబుల్ స్పూన్ల వరకు హనీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకొని ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని ఈ గాజు బౌల్లో వేసేసుకోవాలి. స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని గాజు బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ మీద కట్ చేసుకున్న జీడిపప్పుని గార్నిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ మీద సిల్వర్ ఫాయిల్ని కవర్ చేసుకొని ఈ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని మూడు నాలుగు గంటలు డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నాలుగు గంటలు అయిన తర్వాత మనం తయారు చేసుకున్న మూడు రకాల ఐస్ క్రీమ్స్ని డీప్ ఫ్రీజర్లోంచి తీసి పది నిమిషాలు రూమ్ టెంపరేచర్కి రానివ్వాలి. ఇప్పుడు పది నిమిషాలు అయిన తర్వాత బనానా ఐస్ క్రీమ్ని, మ్యాంగో ఐస్ క్రీమ్ని, స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ మూడు రకాల హెల్తీ ఐస్ క్రీమ్స్ని తయారు చేయడం చూశారు కదా. మరి ఎటువంటి క్రీము, మిల్క్, షుగర్ వాడకుండా ఎంతో టేస్టీగా హెల్తీగా ఈ ఐస్ క్రీమ్స్ని తయారు చేసుకోవచ్చండి. ఈ మూడు రకాల ఐస్ క్రీమ్స్ని అతి తక్కువ టైంలో రెండే రెండు పదార్థాలతో ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చండి. మరి హెల్తీగా తినాలనుకున్న వారికి, బరువు తగ్గాలనుకునే వారికి ఈ మూడు రకాల హెల్తీ ఐస్ క్రీమ్స్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే ఈ మూడు రకాల ఐస్ క్రీమ్స్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.